బృహస్పతి కుజుడి కలయిక వృషభ రాశిలో జరగబోతుంది. దీని ప్రభావంతో మూడు రాశుల వాళ్ళు ధనవంతులు కాబోతున్నారు. అవి ఏ రాశులో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి నుంచి కుజుడు వృషభ రాశిలోకి ప్రవేశం పొందుతున్నాడు. దీని ప్రభావంతో మేషరాశి వారికి బృహస్పతి అంగారక గ్రహాల కలయిక ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కార్యాలయంలో మీ సహోద్యోగులు, ఉన్నతాధికారుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. మీరు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మీరు కొత్త పెట్టుబడి ఎంపికల గురించి ఆలోచిస్తారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. రెండవది మకర రాశి. బృహస్పతి అంగారక గ్రహాల కలయిక మకర రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వ్యక్తులు ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారులకు కొత్త ఆదాయ వనరులు తెరవబడతాయి. చిన్న సమస్యలు తలెత్తవచ్చు. మీ భాగస్వామి మద్దతుతో వాటిని సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఇక మూడవది కుంభరాశి. కుంభరాశి వారికి బృహస్పతి కుజుడి కలయిక శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రెండు గ్రహాల కలయిక శుభ ప్రభావం కారణంగా మీ పెండింగ్ పనులన్నీ ప్రారంభమవుతాయి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు ఆనందం, సంపద యొక్క ప్రయోజనం పొందుతారు. అదే సమయంలో ఖచ్చితంగా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.